ఇదే అంశానికి సంబంధించి ఇవాళ మనం చర్చా కార్యక్రమం చేద్దాం. అయితే ఈ చర్చలో పాల్గొనడానికి వారి వారి ఒపీనియన్స్ అలాగే ఆయా పార్టీల అభిప్రాయాలు తెలియజేయడానికి మనతో పాటు పైలా కృష్ణారెడ్డి గారు బీజేపీ లీడర్ అండ్ నాగేంద్ర గౌడ్ గారు బీఆర్ఎస్ నేత, ఆరేపల్లి మోహన్ గారు కాంగ్రెస్ నాయకులు అండ్ బండారు రామ్మోహన్ రావు గారు senior journalist and analyst. Sir అందరికీ నమస్కారం.
నమస్కారం
సార్. నమస్కారం.
Yes sir, yes sir. ముందుగా కృష్ణారెడ్డి గారు, ఓవరాల్గా చూస్తే కనుక ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే జరగందంటూ ఏం లేదు.
నమస్కారం
గత రెండు రోజులుగా జరిగిన విషయాలన్నీ కూడా మనం చూసాం.
యా,
కేంద్ర ప్రభుత్వం కోర్టులోనే బంతి ఉంది. ఆ సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తే కరెక్టో చేయాల్సింది ఉంది అంటున్నారు అంతా కూడాను. అంటే అన్ని వేళ్ళు దాదాపుగా చెప్పాలంటే బీజేపీ వైపే చూపిస్తున్నాయి కృష్ణారెడ్డి గారు.
సార్. ముందుగా మీకు అలాగే rajnews ప్రేక్షకులకు అలాగే ఈ చర్చా వేదికలో పాల్గొంటున్న వివిధ పార్టీల నాయకులందరికీ శుభ సాయంత్రం తెలియజేసుకుంటూ, నిన్న హైకోర్టులో జరిగిన అంశం కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఆ ఫస్ట్ ఆర్డినెన్స్ విషయంలో కానీ, జీవో విషయంలో కానీ, పార్లమెంట్లో
ఎస్ సార్,
అదే ఈ అలవాట్లు తెలుసా
అసెంబ్లీ చట్టం చేయడం దాంట్లో లోపభూయిష్టంగా ఉన్నదనడానికి ఒక్కొక్క అంశం చెప్దాం sir. First ordinance first ordinance వచ్చిన కాంగ్రెస్ పార్టీ దాన్ని పూర్తి
Samsung వీళ్ళేమో పేర్లు వస్తాయి నాది.
ఇప్పుడు ఇంకో ఇంకో ఫోన్లో అది మా ఇది ఇంకో ఫోన్లో లైవ్ పెట్టు,
స్థాయిలో దాన్ని అది రద్దు చేయకుండానే అసెంబ్లీలో అలాగే శాసన మండలిలో దాన్ని చట్టం చేయడానికి ప్రయత్నం చేసింది.
లైవ్ పెట్టు.
పోనీ ఆ చట్టం చేసిన తర్వాత దాన్ని చట్టరూపం దాల్చక ముందే జీవో తీసుకొచ్చింది. ఆర్డినెన్స్ అమల్లో ఉండంగా చట్టం చేయడము, దాన్ని మళ్ళా అది చట్టం కూడా కాకముందు మళ్ళీ జీవో తీసుకురావడము, ఇదంతా తెలుసు. గతంలో ఇందాక కూడా మీరు చెప్తున్నట్టున్నారు, బీఆర్ఎస్ పార్టీ కూడా నిన్న బీఆర్ఎస్ నాయకులు కూడా కోర్టులో తీర్పు వచ్చిన తర్వాత వాళ్ళు మాట్లాడిన అంశాలు కూడా మనం చూడాల్సింది ఉంది. వాళ్ళు గతము ప్రభుత్వం కూడా తీసుకొచ్చింది ముప్పై రెండు శాతం రిజర్వేషన్కు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్కు తీసుకొచ్చి వాళ్ళు జీవో ఇష్యూ చేస్తే అప్పుడు కూడా హైకోర్టులో సుప్రీంకోర్టులో కొట్టేయడం జరిగింది. ఆ ఎక్స్పీరియన్స్ ఉండగా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వము ఎవరిని మోసం చేయడానికి, ఎవరిని దగా చేయడానికి ఈ యొక్క ఆర్డినెన్సు, బిల్లు ప్లస్ జీవోలు తీసుకురావాల్సిన అంశం ఎలా తీసుకొచ్చింది, ఎవరిని మోసం చేద్దాం. ఇందులో ఇంకొకటి, గత ప్రభుత్వం కూడా కాంగ్రెస్ అధికారంలో ఉన్ననాడు మండల్ కమిషన్ చట్టబద్ధత కల్పిస్తే ఈ సమస్యలకు అప్పుడే పరిష్కారం దొరికేది. అప్పుడు దాన్ని చట్టబద్ధత కల్పించలే. బీసీలను మోసం చేసింది ఎవరు అంటే కాంగ్రెస్ పార్టీ. ఇది ఉన్న బీసీ రిజర్వేషన్లకు వెళ్ళి ఫోర్ పర్సెంట్ మైనార్టీలకు ఒక వర్గానికి లబ్ధి చేకూర్చే విధంగా ఫోర్ పర్సెంట్ చేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. బీసీలకు మోసం చేసింది ఎవరైనా ఉన్నారంటే కాంగ్రెస్ పార్టీ. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి, ఎలక్షన్లలో లబ్ధి పొందడానికి, అదే అసెంబ్లీ ఎలక్షన్లో కూడా లబ్ధి పొందడానికి కామారెడ్డిలో డిక్లరేషన్ అని పెట్టేసి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేసి వాళ్ళకి ఏదైనా అప్పుడు మోసం చేసింది ఇప్పుడు కూడా న్యాయంగా ఏమన్నా చేస్తారని చెప్పేసి బీసీలు నమ్మి ఓట్లేస్తే గద్దెనెక్కిన తర్వాత ఆర్డినెన్స్ రూపంలో, చట్టం రూపంలో, బిల్లు రూపంలో వీటిని అన్నింటినీ తీసుకొచ్చి బీసీలను మోసం చేస్తుంది. వీళ్ళకి కరెక్ట్గా చిత్తశుద్ధి ఉంది. తమిళనాడు తరహా అనేది ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. తమిళనాడు తరహాలో ఎట్లా జరిగిందండి, ఒక కమిషన్ వేస్తే రెండు సంవత్సరాల పైన దాని మీద సర్వే నడిచింది, దాని మీద ఎంక్వైరీలు నడిచినాయి, డోర్ టు డోర్ క్యాంపెయిన్ జరిగింది. అక్కడ ఎంతమంది బీసీలు ఉన్నారు అనేది పూర్తి స్థాయిలో ఒక కమిషన్ అనేది రిపోర్ట్ ఇవ్వడం జరిగింది కులంకుశంగా.
ఎస్ అండి, ఆర్డినెన్స్ కూడా మూడు సార్లు కొట్టివేయడం జరిగింది కోర్టు.
ఆ కమిషన్
అక్కడ చాలా అష్టకష్టాలు పడ్డాకనే జరిగింది అక్కడ.
కొట్టే
అవును.
ఎస్ సార్, దాని లో ఉన్న నిబంధత, దాంట్లో ఉన్న అది ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క రకంగా ఉన్నారు. ఒక ప్రాంతంలో బీసీలు ఎక్కువ ఉంటే ఇంకో రాష్ట్రంలో ఎస్సీలు ఎక్కువ ఉంటారు, ఇంకో రాష్ట్రంలో ఓసీలు ఎక్కువ ఉంటారు. ఏ జనాభా ప్రతిపదికన మనం రిజర్వేషన్ కల్పించాలనుకున్నాము దామాషా ప్రకారం, వాళ్ళకు దాని ప్రకారం రావాలంటే వీళ్ళు వేసిన కమిషన్ రిపోర్టు కూడా ప్రాపర్గా లేదు. నిన్న హైకోర్టులో అది కూడా స్పష్టం. ఇప్పుడు నిన్న హైకోర్టులో కొట్టేయడానికి మూడు అంశాలే కారణమండి. జనాభా ప్రతిపదికన వాళ్ళకి ఇవ్వాలనేది ఎవరమైనా ప్రతి పార్టీ కోరుకుంది. భారతీయ జనతా పార్టీ కూడా అసెంబ్లీలో మద్దతు తెలిపింది, శాసన మండలిలో మద్దతు తెలిపింది.
అంటే సార్ వాళ్ళందరూ అంటున్నది ఏమిటంటే ప్రధాని మోడీ కానీ మంత్రివర్గం కానీ తలుచుకుంటే బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడం పెద్ద విషయం కాదు అనేది.
కానీ సార్ ఒక్కటే సార్, మనము చేసిన నిర్ణయాలు తప్పున్నప్పుడు ఆ నిర్ణయాన్ని సక్రమం చేయమని భారతీయ జనతా పార్టీ మీద తోసేసి భారతీయ భారత జనతా పార్టీని బదనాం చేయడానికి ఒక కుట్రపూరితంగా నాటకాలు ఆడితే ఎంతవరకు సమంజసము? మీ వీళ్ళు చేసింది ఇప్పుడు కరెక్ట్, వీళ్ళు చేసింది కరెక్టే అంటే ఇవాళ కోర్టు ఒప్పుకుంటే కనుక భారతీయ జనతా పార్టీ కూడా ఒప్పుకుంటుండే కదా. అక్కడ తప్పులు ఉన్నాయి, అక్కడ న్యాయ అక్కడ సక్రమంగా ప్రాసెస్ జరగలేదు, వాళ్ళకు జరగాల్సిన న్యాయం జరగట్లేదు. ఇందులో మళ్ళా మైనార్టీలను తీసుకొచ్చి టెన్ పర్సెంట్ పెట్టారు. ఇదంతా వ్యవహారం ఒక లోపభూయిష్టమైన నివేదిక ఇవ్వడంతో ఇవన్నీ సమస్యలండి. అక్కడ దాకా ఎందుకు, ఇక్కడ ఇక్కడ ఒక
అదే ఆ టెన్ పర్సెంట్ దగ్గరే ఆలోచిస్తోంది కేంద్రం, ఆ టెన్ పర్సెంట్ దగ్గరే ఆలోచనలో ఉంది, అందుకే సపోర్ట్ చేయటం లేదు అనేది వీళ్ళ వాదన.
ఎస్ సార్, ఆ టెన్ పర్సెంట్ కూడా సక్రమంగా ఇది చేయలే. మీకు చెప్తున్నాను, ఇది ఓటు బ్యాంకు గురించి కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఆడిందని చెప్తా. ఈ జుబ్లీ హిల్స్ ఎన్నికల గురించి ఒక సామాజిక వర్గాన్ని మెప్పు పొందడానికి అని చెప్పేసి మీకు జూ అంటే జూబ్లీ హిల్స్ పరిధిలో వచ్చే సైనికుల భూమిని, కోట్ల భూమిని శ్మశాన వాటికకు కేటాయించింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? ఈ నోటిఫికేషన్ రావడానికంటే నెల రోజుల ముందు వాళ్ళకి ఇది చేసింది. అలాగే పెద్దమ్మ గుడి దగ్గర రెండు వందల గజాల భూమి ప్రభుత్వ భూమి అని చెప్పేసి దాన్ని కూల్చి ఒక సామాజిక వర్గం ఓట్లు గంపగుత్తగా వేసుకుందామని కుట్రపూరిత పన్నింది ఎవరు? కాంగ్రెస్ పార్టీయే కాదా? ఇవన్నీ లోపాలు వాళ్ళ దగ్గర పెట్టుకుని ఎంతసేపు భారతీయ జనతా పార్టీ దగ్గర ఉంది మోడీ గారు అనుకుంటే, మోడీ గారైనా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అయినా దేశ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి రాష్ట్రంలోనూ కన్సర్న్ చేయాల్సింది ఉంటుంది. ప్రతి రాష్ట్రంలో ఉన్న సామాజిక సమీకరణలు, అక్కడ ఉన్న వ్యవస్థలన్నింటినీ చూసుకొని దాని ప్రకారం చేయాలి. వీళ్ళు ఏదో ఆర్డినెన్స్ చేశానంటాడు, జీవో చేసినంటాడు, చట్టం చేశానంటాడు. ఏ దాని మీద ఈ ప్రభుత్వానికి clarity ఉంది?
Yes sir, yes sir, చర్చిద్దాం. ఓకే ఓకే,
రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనుకుంటే ఇప్పుడు ఇప్పుడు ఒకటే ఇప్పుడు ఒకటి సార్, ఈ కులగణన గురించి దీనికి అంతటి కనుక్కుంటే ఒక్క ఒక్క అఖిలపక్షం వేయండి, అఖిలపక్షం వేసి దాని ద్వారా రిపోర్ట్ తీసుకోండి, ప్రాపర్గా సర్వే చేయండి.
వారి వెర్షన్ కూడా తీసుకుందాం. Sure sure, definitely. Okay, sure sir.
బీసీలకు దాంట్లో ఏ బిసిడి ఉన్నది, ప్రతి ఏబి ఏలో ఎంతమంది ఉన్నారు, బీసీలో ఎంతమంది పర్సంటేజ్ ఉన్నారు, ఈ పార్టీ టూ పర్సెంట్లో మేము మిగిలిన వాళ్ళు ఎంతమంది వస్తారు, ఈ బీసీ ఈ
Okay, వారి వెర్షన్ కూడా తీసుకుందాం. వారి వెర్షన్ తీసుకున్నాక మాట్లాడదాం. కృష్ణారెడ్డి గారు.